ఎవండి,
చెప్పు మానస.
మీ దూర బంధువైన తిండిబోతు ముసలమ్మకి వంట చేసి పెట్టడం నా వల్ల కాదు. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అలా అంటే ఎలా మానస? ఆ పెద్దావిడికి మనం తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడికి పంపిద్దాం చెప్పు?
మా అక్క అనామిక వాళ్ళింటికి పంపిద్దామండి.
ఏంటి మానస నువ్వు మాట్లాడేది? మీ అక్క అనామిక వాళ్ళది చాలా పేద కుటుంబం కదా. రెండు పూటలా తినటానికే ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి మా తిండిపోతు బామ్మని పంపిస్తే వాళ్ళు తట్టుకుంటారా? ఎక్కడికి వద్దు మానస, మన దగ్గరే ఉంటుంది
అయితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. మీ తిండిబోతు బామ్మకి మీరే వండి పెట్టుకోండి. ఆ ముసలమ్మకి వంట చేయడం నా వల్ల కాదు.
అని మానస తలుపు దగ్గరికి వచ్చింది. సుమన్ కంగారుతో వచ్చి మానస చేతిని పట్టుకున్నాడు. నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోతే ఇక నా పరిస్థితి ఏంటి మానస
ఉంది కదా తమరి తిండిబోతు బామ్మ, తనతో ఉండండి. ఇప్పటికే రెండు వేల రూపాయల ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటుంది.
అని మానస చెప్పిన మాటకి సుమన్ ఆశ్చర్యంగా, ఏంటి మానస నువ్వు చెప్పేది? రెండు వేల రూపాయల ఫుడ్డు ఆర్డర్ పెట్టుకుని తింటుందా? బొమ్మో అంటూ పళ్ళు కొరుకుతూ పరుగున డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. మానస చెప్పినట్టుగా డైనింగ్ టేబుల్ మీద ఆర్డర్ ఫుడ్ కవర్స్ కనిపించాయి. డెబ్బై ఏళ్ల బామ్మ సుశీల ఎంతో మురిపెంగా తింటూ ఉంటుంది. సుమన్ కోపంగా చూస్తూ ఉంటాడు.
ఏంట్రా లుక్కు, నీకు తినాలనిపిస్తే ఆర్డర్ పెట్టుకో, నేను మాత్రం ఈ ఫుడ్ ఇవ్వను.
నీ సుతిమెత్తని మాటలు నమ్మి నీకు స్మార్ట్ ఫోన్ కొనిచ్చినందుకు ఒక చెంపని, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం ఎలాగో చూపించినందుకు నా రెండో చెంపని నా రెండు చెప్పులతో నేనే కొట్టుకోవాలి.
ఇప్పుడు నీకు చెప్పులు కావాలా? మానసకు చెప్పు, తీసుకొచ్చిచ్చుద్ది.
అది కాదే బామ్మ, రెండు గంటల్లో రెండు వేల రూపాయల ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తింటాం ఏమైనా బాగుందా? నువ్వే చెప్పు బామ్మ.
మనవడా, తినేటప్పుడు అటు ఏడు మొహం పెట్టబాక. నా పెన్షన్ డబ్బులు రాగానే నీ రెండు వేల రూపాయలు నీకు ఇచ్చేస్తాను. ఇప్పుడు మాత్రం ఎక్కడి నుంచి వెళ్ళిపో, నన్ను ప్రశాంతంగా తిన్నీవు.
సుమన్ కోపంగా పళ్ళు కొరుకుతూ మానస దగ్గరికి వచ్చాడు. నువ్వు చెప్పింది కరెక్ట్ మానస, బామ్మని అనామిక వాళ్ళ దగ్గర దిగబెట్టొద్దాం. ఆ మాటకి మానస సంతోషపడింది. కాళ్ళు పోగొట్టుకుని వీల్చైర్కే పరిమితమైన ప్రసాద్ని పేద అత్తాకోడళ్ళు ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ డాక్టర్ చెప్పినట్టుగా వేళకి ఫుడ్ పెడుతూ టాబ్లెట్స్ వేస్తూ ఉంటారు.
అత్తయ్య, నేను పనికెళ్తున్నాను, జాగ్రత్తగా వెళ్ళుకోళ్ళ.
అనామిక ఇంటి నుంచి బయలుదేరి ఒక బట్టల షాపు దగ్గరికి వచ్చింది. పేద కోడలు అనామిక ఆ బట్టల షాపులో సేల్స్ గర్ల్గా పనిచేస్తుంది. తన భర్త రమేష్ ఒక మెకానిక్ షాపులో పనిచేస్తూ ఉంటాడు. ఒకటో తారీఖున వచ్చే వీళ్ళిద్దరి జీతాలే ఆ ఇంటికి ఆధారం. కిరాణా సరుకులు, పిల్లలు హరీషు భవ్యల స్కూల్ ఫీజులు, ఇక ప్రసాద్ని హాస్పిటల్కు తీసుకువెళ్ళటం, ఎప్పటికప్పుడు డాక్టర్ చేంజ్ చేసి రాస్తున్న మందులు తీసుకొచ్చి వాడటం, ఇదే వాళ్ళిద్దరి బాధ్యత. ప్రతి పైసాని ఎంతో జాగ్రత్తగా ఖర్చు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఇంటికి ఒక రోజున పెద్ద చిప్స్ ప్యాకెట్లోని చిప్స్ తింటున్న తిండిబోతు బామ్మ సుశీలను తీసుకొని సుమన్ మానస వచ్చారు.
అక్క, నేను ఆయన ఒక ఆరు నెలలు బయటికెళ్తున్నాం. మీరు తిరిగొచ్చే వరకు ఈ బామ్మగారిని చూసుకోవాలి, అంతే కదా? అంతే అక్క. కోళ్ళ ఒకసారి.
అత్తాకోడళ్ళిద్దరూ పెరట్లోకి వెళ్లారు.
ఏమైందత్తయ్య మాట్లాడుతుంటే ఇలా తీసుకొచ్చారు? కోళ్ళ, మన కుటుంబం పరిస్థితి అంతంత మాత్రం. ఆవిడ మన ఇంట్లో ఆరు నెలలు ఉంచుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది తల్లి. ఎప్పటికీ మనం రెండు పూటల తింటున్నాం. ఇప్పుడు పెద్ద ఆవిడ కూడా ఉంటే ఏం కాదులే అత్తయ్య, మనతోనే ఉంటుంది, మనతోనే తింటుంది. కోళ్ళ, ఆవిడ చూస్తుంటే పరమ తిండిబోతులాగుంది. ఆవిడ చేతిలో ఉన్న పెద్ద ప్యాకెట్ని చూసావు కదా, దాన్ని వచ్చినప్పటి నుంచి ఎట తింటుందో. అత్తయ్య, ఆవిడ ఎలా ఉన్నా ఏం తిన్నా మనకెందుకు చెప్పండి. ఒక్క ఆరు నెలలు మన దగ్గరుంటుంది, ఉండనివ్వండి. మీరు చెబుతూ ఉంటారు కదా అత్తయ్య, ఆ శివయ్య అనుమతి లేనిదే చీమ కూడా కుట్టదని. అది కాదు కోళ్ళ. అత్తయ్య, మనకొచ్చిన ప్రతి కష్టాన్ని ఆ శివయ్య తీర్చాడు. ఇప్పుడు ఈ బామ్మను కూడా ఆ శివయ్య పంపించాడు అనుకుందాం. మనం తింటున్నది తనకు కూడా పెడదాము. ఇక నీ ఇష్టం కోళ్ళ.
ఇద్దరూ మాట్లాడుకుని ఇంట్లోకొచ్చారు.
సరే మానస, తను మా ఇంట్లో ఉంటుందిలే, మీరు జాగ్రత్తగా వెళ్ళరండి.
మానస, సుమన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సుశీల చిప్స్ మొత్తం తినేసింది.
ఇటు చూడమ్మా అనామిక, నాకు తినడానికి ఏమైనా కావాలి. ఇప్పుడే కదా తల్లి అంత పెద్ద చిప్స్ తిన్నావు, వెంటనే ఆకలి అవుతుందా? అవును, నాకు ఆకలి ఎక్కువ. ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటానే ఉంటాను, లేదంటే నాకు పిచ్చి పట్టుద్ది. ఎన్నావా కోళ్ళ, నేను చెప్తే నువ్వు వినింది లేదు. ఇప్పుడు చూడు, ఈ మేడం గారికి ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటూనే ఉండాలంట, లేదంటే పిచ్చి పట్టుద్దంట. నేను చెప్పింది నిజం కోళ్ళ, ఈ మహారాణి పరమ తిండిపోతులాగుంది. నీ చెల్లోళ్ళు తెలివిగా నీకు అప్పగించి వెళ్ళిపోయారు. అత్తయ్య, మీరు వెళ్ళి మావిని చూసుకోండి. ఇక నీ ఇష్టం కోళ్ళ, సంపాదించేది నువ్వు, ఖర్చు పెట్టేది నువ్వు, మధ్యలో నాకెందుకు వచ్చిన తలనొప్పి చెప్పు.
శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
తినడానికి ఏమైనా ఇవ్వనామేకా? ఇలా చూడు పెద్దవ్వా, ఇప్పుడు ఇంట్లో తినటానికి ఏమీ లేవు. ఇప్పుడు నేను పనికి వెళ్తున్నాను, రాత్రికి వస్తాను. వచ్చేటప్పుడు నువ్వు తినటానికి ఏమైనా తీసుకొస్తానులే. అప్పటి వరకు ఏం తినకుండా ఉండడం నా వల్ల కాదు. అలా అంటే ఎలా పెద్దవ్వా, నేను సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకొస్తాను కదా.
అనామిక పనికి వెళ్ళిపోతుంది. శారద మంచంలో పడుకున్న భర్త ప్రసాద్ని చూసుకుంటూ ఉంటుంది. బట్టల షాపులో పనిచేస్తున్న అనామిక బట్టల కోసం వచ్చిన వాళ్ళకి బట్టలు చూపిస్తూ ఉంటుంది. ఇక తిండికి తట్టుకోలేని సుశీల ఆ ఇంట్లోని వంటగదిలోకి వెళ్ళింది. కంటికి కనిపించిన పప్పుల్ని తినటం మొదలుపెట్టింది. ఆ చప్పుడు విని శారద వచ్చి చూసింది. పప్పుల డబ్బాలు మొత్తం కింద పడి ఉంటాయి. శారద వెంటనే అనామికకి ఫోన్ చేసింది.
అత్తయ్య, ఇప్పుడు రావడం నాకు వీలు కాదు. ఆ పెద్దవి ఏం చేసినా మీరు మాత్రం మావేం చూసుకుంటూ ఉండండి. నేను వచ్చిన తర్వాత ఆ పెద్దవిడ తిండిగోలను చూస్తాను. అయ్యో కోళ్ళ, నువ్వు సాయంత్రం వచ్చే వరకు ఇంట్లో ఏం ఉండవు. మీరు ముందు మావేం చూసుకోండి.
అనామిక ఫోన్ పెట్టేసి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది.
ఎంత చెప్పినా కోడళ్ళని అర్థం చేసుకోవట్లేదు
అని శారద ఏమీ మాట్లాడకుండా మంచంలో పడుకున్న భర్తను చూసుకుంటూ ఉంటుంది. సుశీల ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయల్ని తినేసింది. పిల్లల కోసం దాచిపెట్టిన పాలు తాగేసింది. అయినా సుశీల ఆకలి తీరలేదు. దాంతో ఇంట్లో నుంచి బయటకొచ్చింది. కొంచెం దూరంలో కనిపిస్తున్న కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళింది. ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
నా పేరు సుశీల. నేను అనామిక ఇంటికి వచ్చాను. నీకేమైనా కావాలంటే ఇంటికి దగ్గరలో ఉన్న కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళి తన పేరు చెప్పమని చెప్పింది, అందుకే వచ్చాను.
సరే సరే, నీకేం కావాలో తీసుకుంది నువ్వు, అన్నింటికీ నేను లెక్క రాసుకుంటాను. సుశీల ఆ కొట్టు దగ్గర నిలబడి చేతికి అందిన ప్రతిదాన్ని తీసుకొని తింట మొదలుపెట్టింది. అలా సాయంత్రం అయ్యింది. స్కూల్ నుంచి పిల్లలు హరీషు భవ్యలు వచ్చారు. చిందరవందరగా ఉన్న ఇంటిని చూశారు. అప్పుడు శారద ఇంటికొచ్చిన కొత్త చుట్టం గురించి చెప్పింది. తమ పాలు కూడా సుశీల తాగేసిందని తెలుసుకొని అరుగు మీద కూర్చొని రాసుకుంటూ ఉంటారు. రాత్రి ఎనిమిది గంటలు దాటింది. అనామిక రమేష్లు ఇంటికొచ్చారు. ఇంట్లో సుశీల చేసింది మొత్తం చూసింది అనామిక. అయితే కోపం తెచ్చుకోలేదు. సుశీల మాత్రం కిరాణా కొట్టు నుంచి తెచ్చుకున్న అటుకుల సంచిని ముందు పెట్టుకుని తింటూ ఉంటుంది.
మమ్మీ, ఫ్రిడ్జ్లో మాకుండాల్సిన పాలు కూడా లేవు. పిల్లలు, మీకేం కావాలో నేను చేసి పెడతాను, మీరు ఈలోపు రాసుకుంటూ ఉండండి.
పిల్లలు రాసుకుంటూ ఉంటారు. అనామిక ఇంట్లో అందరి కోసం వంట చేస్తూ ఉంటుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజును కూడా సుశీల అలాగే చేసింది. అనామిక భరించింది. సుశీలని ఒక్క మాట కూడా అనలేదు. నాలుగు రోజులు గడిచిన తర్వాత పేద అత్తాకోడళ్ల కుటుంబ పరిస్థితి ఏంటో సుశీల అర్థం చేసుకుంది. అనామిక రమేష్లకి వచ్చిన జీతం డబ్బులు సరిపోలేదు. ఇద్దరూ బాధపడుతూ మాట్లాడుకోవటం సుశీల వింటుంది.
అనామిక, చెప్పండి పెద్దావిడ. నా పెట్టి తీసుకురామ్మా.
అనామిక ఆ పెట్టె తీసుకొని ఇచ్చింది. సుశీల ఆ పెట్టెలో నుంచి కాగితాలు తీసి అనామికకిచ్చింది.
ఏంటి పెద్దవ్వ ఇవి? నా పేరు మీద నా ఇంటి కాగితాలు తల్లి. సుమన నాకు దూర బంధువు. నా తిండిని భరించలేక ఆ మానస వాళ్ళు నీ దగ్గర వదిలిపెట్టెళ్ళారు. నా తిండిపోతానంతో మిమ్మల్ని అప్పులు పాలు చేశాను. అందుకే ఈ కాగితాలను ఇస్తున్నారా? లేదనామిక, నాకు మీ కుటుంబం చాలా బాగా నచ్చింది. నా తిండిని భరించారు. ముఖ్యంగా పిల్లలు నాతెంతో సరదాగా కలిసిపోయారు. వాళ్ళని వదిలిపెట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళను. మీరు ఒక్కరుగానే ఉంటానులే. ఉన్నంతలోనే సంతోషంగా ఉందాం. నాకు మీతో ఉండాలనుంది. మాతోనే ఉండండి, మేము వద్దని చెప్పడం లేదు కదా పెద్దవ్వా. ఈ కాగితాలు వద్దని చెప్పొద్దు తల్లి, మనసారా నేను ఎత్తనాను, తీసుకో.
తీసుకో కోళ్ళ, పెద్ద ఆవిడ ఇష్టంగా ఇస్తుందిగా. తన మనసు మన మమతని కోరుకుంటుంది. మనతో ఉంచుకుందాం. చాలా సంతోషం తల్లి.
అనామిక ఆ కాగితాలు తీసుకుంటుంది. సుశీల కూడా ఎంతో సంతోషపడుతుంది. ఇక అప్పట్నుంచి సుశీల తిండి తగ్గించి వాళ్లతో కలిసిపోయి ఆనందంగా ఉంటుంది. సుశీల పేరు మీద అంత విలువైన ఆస్తి ఉందని తెలిసాక మానస, సుమన్ ఇద్దరూ తలలు పట్టుకుంటారు.